నాకు ఆశ్చర్యం వేసింది నిర్ఘాంతపోయాను నేనే కాదు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా నిర్ఘాంతపోయేటటువంటి అంశం ఇది ఆయనకు కక్ష సాధింపు అసలు ఆయన లక్ష్యమే కాదు అనేటువంటి మాట నాకు ఇక్కడ ఒక మాట గుర్తొచ్చింది ఒక పాత సినిమాలో ఓ పాట మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలో కూడా కుషి అని కూడా దానిలో పెట్టినట్టున్నారు ఆడువారి మాటలకు అర్థాలే వేరులే అర్ధాలే వేరులే అని ఇప్పుడు అనిపిస్తుంది నాకు బాబు గారి మాటలకు అర్థాలే వేరులే అర్ధాలే వేరులే అవునంటే కాదనిలే కాదంటే అవుననిలే చక్కగా సూట్ అయిపోద్ది దీనికి చంద్రబాబు నాయుడు గారికి కక్ష లేదు అంటే కక్ష ఉంది అని అర్థం చంద్రబాబు నాయుడు గారు నేను నిప్పు లాంటి మనిషిని అన్నాడనుకోండి ఆయన పెద్ద తుప్పు లాంటి మనిషి అని అర్థం నేను అసలు తప్పే చెయ్యను అన్నాడంటే నిత్యం తప్పులు చేస్తాడని అర్థం నాంత విశ్వసనీయత కలిగిన రాజకీయవేత్త ఈ దేశంలో లేడు అంటే అంత విశ్వాసఘాతకుడు ఈ రాజకీయాల్లో ఈ దేశంలో ఎవ్వడు లేడు అని అర్థం నేను అందరినీ విశ్వసిస్తాను అంటే ఎవరిని నిశ్వసించను అని అర్థం నేను అక్రమాలు చెయ్యను అన్నాడా రోజు అక్రమాలు చేస్తాడని అర్థం నేను ఇదంతా ఎందుకు మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏముంది చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రం అయిపోయిన తర్వాత విడిపోయిన తర్వాత హైదరాబాద్లో ఒక ఎమ్మెల్సీని కొనడం కోసం డబ్బులు సరఫరా చేస్తూ లైవ్లో దొరికిపోయాడు అవునా నేను కల్పించా అదే మా వాళ్ళు బ్రీఫ్డ్ మీ కేసులో అంత లైవ్లో దొరికిపోయినా కూడా నా అంత నిజాయితీ పేరు ఎవరో లేడు నమ్మని అంటాడు ఈ పత్రికలేమో ఆ చంద్రబాబు నాయుడు గారు అంత నిజాయితీ పరులు ఎవరు లేరండి ఈ భారత రాజకీయాల్లో ఆయనంత స్వచ్ఛమైనటువంటి రాజకీయ నాయకుడు ఎవ్వరు లేరు అని చెప్తాడు మనం నమ్మాలి అంత పెద్దగా లైవ్లో దొరికిపోయినా కూడా మహానుభావుడు బలి మేనేజ్ చేసుకుంటాడే చక్కగా వ్యవస్థలన్నిటినీ మేనేజ్ చేసుకుని తప్పుకుని బయటికి రాగలిగినటువంటి ఎన్ని ఘోరాల నుంచి అయినా తప్పుకుని రాగలిగినటువంటి గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు నేను మీ అందరికీ గుర్తు చేస్తా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు మా మీద ఎన్ని అపవాదులు వేశాడండి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది రాష్ట్ర ప్రభుత్వం మామూలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చివరికి ఎంత అప్పు చేసింది అంటే కేవలం ఆరు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఒక కోట్లే తేలింది పద్నాలుగు లక్షలు ఎక్కడ ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు ఎక్కడ చూడండి డబుల్ కన్నా ఎక్కువ చెప్పేశాడు అబద్ధాలు చెప్పడంలో మొత్తం భారతదేశ రాజకీయాల్లో ఇంత గొప్ప వ్యక్తి మరొకరు లేరు అని చెప్పవలసినటువంటి అవసరం ఉంటుందని మనం చేస్తున్నాం అంతేకాదు ల్యాండ్ టైటింగ్ యాక్ట్ రాగానే రద్దు చేస్తామన్నాడు రద్దు చేశాడు కానీ దానిలో ఉన్న విషయాలన్నీ కూడా ఇవాళ మోస్తున్నటువంటి విషయం మీరు గుర్తు చేస్తూ ఉన్నాను అంతేకాదు ప్రభుత్వ భవనాలకు నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టింది ఈ ప్రభుత్వం అని మమ్మల్ని అన్నాడు ఏం జరిగిందండి వంద కోట్లు లెక్క చెప్పాడు మొన్న అంతేకాదు ఇంత అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని శ్రీలంకగా చేస్తున్నారు అన్నారు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వచ్చి అప్పటికి అంత చేసేయండి లక్షలు ఎన్ని లక్షలు వేసేయండి ఒక లక్ష తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ రోజుకి అప్పు చేసినటువంటి ఘనుడు నారా చంద్రబాబు నాయుడు గారు అసలు విశ్వసనీయత గురించి మాట్లాడే హక్కు నారా చంద్రబాబు నాయుడు గారికి లేదు అని సందర్భంగా నేను చెబుతూ ఉన్నా మీరు చూశారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు ఒకసారి కాదు నాలుగు సార్లు అయ్యాడు అదృష్టం మహానుభావుడు కొన్ని పరిస్థితుల వల్ల నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు ఏ రోజునైనా ఈ నాలుగు సార్లు కూడా ఇచ్చిన హామీని నెరవేర్చినటువంటి సందర్భం ఉందా ఒక్కరోజు కూడా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టాడో ఆ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను పూర్తిగా కానీ సగం కానీ పావువంతు కానీ ఆచరించినటువంటి విశ్వాస ఘాతకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఆయన ఇవన్నీ చెప్తా ఉన్నాడు కక్ష సాధింపులు అసలు నా లక్ష్యమే కదండి జగన్పై చర్య తీసుకోవడానికి సికి ఒప్పందం లడ్డులాగా దొరికిందంట లడ్డులాగా దొరికితే అసలు తినకుండా ఉంటావు నువ్వు ఆ లడ్డు పుచ్చిపోయిన తింటావు ఏ లడ్డూ అయినా తింటావు కానీ అది తిన్నావా నీ గొంతు పట్టుకుంటుంది దీనిలో ఏమీ లేదు అనే విషయం తెలిసిన తర్వాత ఏమీ చేయలేని ఒక స్థితిలోకి నువ్వు ఉన్నావు ఇవాళ నేను చూసా ఇంతకుముందే వచ్చే ముందు ఆదాని మీద యాక్షన్ తీసుకోడంట అక్కడ తేలితే గానీ ఇక్కడ నిల్చుకోనని చక్కగా తప్పుకున్నాడు దానిలో ఏమీ లేదనే అంశం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది ఈ రాష్ట్రంలో దేశంలో ప్రజానీకానికి మనం చేస్తున్నాం కక్ష సాధింపులు ఏమి లేవండి చంద్రబాబు నాయుడు గారు మీరు ఏం చేసారండి మొట్టమొదటి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులు మొత్తానికి నోటీసులు ఇచ్చారు సరే నోటీసులు ఇస్తే మేము తేల్చుకుంటాం కోర్టుల్లో సాక్షాత్తు మంగళగిరిలో గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఆఫీసుని కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోతుంటే అతి దారుణంగా శుక్రవారం రోజు వెళ్ళి దారుణంగా శుక్రవారం నైట్ వెళ్ళి దారుణంగా కూల్ కోర్టు కోర్టుకు కూడా వెళ్ళటానికి వీలు లేకోకుండా కూల్చేసి నేను కక్షరాధింపులు నాకు అలవాటు లేదు కక్ష సాధింపులు తీసుకునేటువంటి చర్యలు నేను పట్టను అని మీరంటే నమ్మాలని అంటా ఉన్నా అంతేకాదు కనీ విని ఎరుగని రీతిలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విజయవాడ నడిబడ్డులో సుమారుగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు వెచ్చించి అద్భుతమైనటువంటి ఒక అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ ఆవిష్కరించడం జరిగింది ఆవిష్కరించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కర్త జగన్మోహన్ రెడ్డి అని పేరు వేసుకున్నారండి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లైట్లన్నీ ఆర్పేసి రాత్రిపూట వెళ్ళి ఆ పేరుని కొట్టేసి అక్కడ విధ్వంసం చేసినటువంటి మీరు మేము కక్ష సాధింపులు చేయవండి అంటే నమ్మడానికి ఎవరు అంటున్నా అన్ని దుర్మార్గమైనటువంటి కక్ష సాధింపుల చర్యతోనే ఈ ఆరు మాసాలు ప్రయత్నం చేస్తున్నారు మీరు నాలుగో తారీఖున మే నాలుగో తారీఖుననుకుంటే అధికారంలోకి వచ్చింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కక్ష సాధింపులు తప్ప అభివృద్ధి లేదు సంక్షేమము లేదు టోటల్ కక్ష సాధింపులే ఇళ్ళ మీద దాడులు చేశారు హత్యలు చేశారు అఘాయిత్యాలు చేశారు ప్రాపర్టీస్ ధ్వంసం చేశారు ఊళ్ళు ఊళ్ళు ఖాళీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వేరే గ్రామాలకు వెళ్ళి బ్రతకవలసినటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఏర్పడింది ఇది కక్ష సాధింపు కాదా అంటున్నా ఈ రోజు కూడా నేను మనవి చేస్తున్నా రోజు కూడా కొన్ని గ్రామాల్లో పల్నాడులో కానీ రాయలసీమలో కానీ రోజు కూడా కొంతమంది రాక ఇతర ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిని కల్పించింది మీ ప్రభుత్వం కాదా మీరు కాదా నారా చంద్రబాబు నాయుడు గారు అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా అంతేకాదు ఇప్పుడన్నా చూసామండి ఐపిఎస్ ఆఫీసర్లు ఎవరు వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ప్రభుత్వానికి సహకరించారనే ఒక డౌట్ ఉంటే దాని మీద యాక్షన్ తీసుకో తప్పలేదు వేరే ఏదో బాంబే నటి పేరు మీద ఒక కేసును తోడి దానిలో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లను సస్పెండ్ చేశారు కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లని అరెస్ట్ చేశారు వారికి పోస్టింగ్లు లేవు సస్పెండ్ అయిన వాళ్ళు కాదు సస్పెండ్ కాని వారికి కూడా ఇంతవరకు పోస్టింగ్లు ఇవ్వలే పోస్టింగ్లు ఇవ్వకోకుండా ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఉద్యోగుల మీద కూడా కక్ష సాధించేటటువంటి పరిస్థితికి వాళ్ళ మీరు ఉండి కక్ష సాధింపులు నాకు ఆ ఉద్దేశమే లేదు నేను కక్ష సాధించేటటువంటి మనిషినే కాదు నేను వివేకానందుణ్ణి బుద్ధుణ్ణి గాంధీ మహాత్ము లాంటి వాడిని అని నువ్వు చెబితే నమ్మడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం సిద్ధంగా లేదు ఎందుకంటే మిమ్మల్ని నలభై సంవత్సరాల నుంచి మీ రాజకీయ జీవితాన్ని ప్రతి పేజీని చదివినటువంటి వ్యక్తులు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి ఏదో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరన్నా నమ్ముతారేమో నాకు తెలియదు ఇలాంటి కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అంతేకాదు నేను ఇంకోటి చెప్తున్నా బాధతో చెప్తున్నా సోషల్ మీడియా యాక్టివిస్టులు మీ మీద పోస్టులు పెట్టారని మీ అబ్బాయి మీద పోస్టులు పెట్టారని మీ పార్టీ మీద పోస్టులు పెట్టారని ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెట్టారని ఇవాళ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు ఎలా అరెస్ట్ చేస్తున్నారు అర్ధరాత్రి పూట వెళ్తారు పోలీసులు తలుపులు పగలగొడతారు వాళ్ళని పట్టుకుని తీసుకువెళ్తారు కేసు ఎక్కడ పెడతారు గుంటూరులో ఉన్నవాడికి కర్నూలులో పెడతాడు కర్నూలులో ఉన్నవాడికి విశాఖపట్నంలో పెడతారు విశాఖపట్నంలో ఉన్న వారికి తిరుపతిలో కేసు పెడతారు అక్కడ తీసుకెళ్లి కోర్టులో పొడి చేస్తారు ఒకేసా కేసు కాదు ఒకే పోస్ట్ మీద రిపీటెడ్గా నలభై ముప్పై ఇరవై కేసులు పెడతారు దీనిలో బయలుదేరాగానే పే పీటీ వారెంట్ వేసి దానిలోకి తీసుకెళ్తారు దానిలోకి బయలుదేరాగానే ఇంకో చోటు తీసుకెళ్తారు నెల రోజులు ముప్పై రోజులు నలభై రోజులు యాభై రోజులు రెండు మాసాల వరకు కేవలం చిన్న సోషల్ మీడియా కేసులో నిర్బంధించి భయపెట్టాలి కక్ష సాధించాలి అనే దృక్పథంతో మీరు ప్రయత్నం చేస్తూ ఇవాళ అంటారు కక్ష నా లక్ష్యం కాదు నేను అలాంటి మనిషిని కాదు నేను చాలా బుద్ధిమంతుణ్ణి పరిపాలన దక్షుణ్ణి అని మీరు చెప్పుకోవటం మీ పత్రికలు బాకాలు వాయించటం అటు ఇటు మీకు పత్రికల్లో ఒక పలుకుబడి ఉంది మీకు మీడియా ఉంది ఛానల్స్ ఉన్నారు మీరేం చేసినా అద్భుతం అమోఘం అని పొగిడేటటువంటి వారు ఉన్నారు కాబట్టి మీరు పొగిడే కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు మీ జీవితం అంతా కక్ష సాధింపులతోనే నడిచింది అయితే మీద ఒకటి ఉందిలే అందరూ మెచ్చుకోదగిన అంశం ఏంటంటే కక్ష అంటే కనిపించవు బయటికి మా ప్రాంతంలో చెబుతారు మీ ప్రాంతంలో ఉందో లేదు తడిగుడ్డలతో గొంతులు కోసేయటం మటలు చేయటం ఉండవు తడిగుడ్డలతో గొంతులు కోసేయటమే ఏకంగా పోస్ట్ మార్టంలో కూడా దొరకదు ఎక్కడ కొట్టింది అర్థం కానంత ఘోరంగా కక్షలు తీర్చుకునేటటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైనా తన అధికారం కోసం ఎంతకైనా తెగించేటటువంటి వ్యక్తి హత్యలకు కుట్రలకు కుతంత్రాలకు కక్ష సాధింపులకు అధికారం పొందడం కోసం పొందిన అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎంతకైనా దిగజారేటటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అలాంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏం చెప్తున్నారయ్యా మాకు మేము కక్ష చేయమండి కక్షలు మాకు తెలియదండి కక్షలు లేకోకుండానే చాలా సుదీర్ఘంగా పరిపాలన చేస్తామనేటువంటి దొంగ మాటలు చెప్పేటటువంటి కార్యక్రమాలు ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు ఇది చాలా దారుణమైన విషయం అంతేకాదు నేను ఇంకోటి చెప్తా మా పేరు నాని గారు మంత్రిగా చేశారు కానీ ఏం చేస్తున్నారండి ఇవాళ ఆయన కేసు పెట్టారు ఆయన భార్య మీద కేసు పెట్టారు ఏం కేసు అన్నది ఒక గోడౌను ఆయన అందరిలాగానే గోడౌన్ తీసుకున్నాడు దానిలో బియ్యం పెట్టారు ఆ బియ్యం పోయినాయి పోతే ఏంటని చేసింది అకార్డింగ్ టు ది అగ్రిమెంట్ ఏంటి దానిలో ఉన్నది అకార్డింగ్ టు అగ్రిమెంట్ మీరు డబ్బులు వసూలు చేసుకోవచ్చు వాట్ ఈస్ దట్ త్రిమెల్ కేసు ఏంటి నాకు అర్థం కాలేదు అంటే నాని గారి మీద కక్ష పట్టారు నాని గారు మంత్రిగా చేశారు నాని గారు నాలాగానే మీడియా ముందుకు వచ్చి అనేక విమర్శలు చేశారు కాబట్టి నాని గారి మీద ఉన్న సివిల్ కేసు కేవలం ఫైన్తోనో లేకపోతే లాసును పూడ్చుకోవడానికి కావాల్సిన డబ్బులు తీసుకోవడం కోసం చేసేటటువంటి దానిలో కేసు పెట్టారు ఎవరి మీద భార్య మీద కేసు పెట్టారు భార్య యాంటిస్పేటర్ బిల్ తెచ్చుకున్నారు ఆయన మీద కేసు పెట్టారు ఆయన యాంటిస్పేటర్ బిల్ తెచ్చుకున్నారు ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్ పిలుస్తారా ఒక మహిళని ఒక కేవలం రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఒక సోదరీమణిని కాపు సోదరీమణిని మీరు పోలీస్ స్టేషన్కు పిలిచి అక్కడ కూర్చోబెట్టి కింద పైన ప్రశ్నలు గందరగోళాలు చేయటం మానసికంగా హింసించటం ఇది కక్షాదింపు చర్య కాదే ఇది న్యాయం కోసం మీరు పోరాడుతున్నారే ఇది ధర్మమా దానికి సమాధానం మాత్రం చంద్రబాబు నాయుడు గారి దగ్గర లేదని మనం చేస్తున్నా అంతేకాదు మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెండుసార్లు శాసనసభ్యుడిగా గెలిపొందినటువంటి వ్యక్తి మొన్న ఒంగోల్లో నిలబడి ఓటమి పాలయ్యాడు ఆయన రిప్రజెంట్ చేసినటువంటి నియోజకవర్గంలో ఇంతకుముందు ఒక మహిళ మీద అత్యాచారం జరిగితే ఆ మహిళను పలకరించడానికి వెళ్ళాడు దానికి ఎంత ఆగం చేశారండి ఆ ఏ మహిళ అయితే అత్యాచారానికి గురి అయిందో ఆ మహిళ తండ్రిని పెట్టుకొని ఒక వైట్ పేపర్ మీద సంతకం పెట్టుకున్నారు పోలీసులు శాంతకం పెట్టుకుని ఫోక్సో కేసు పెట్టారు ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగితే నిందితుల మీద పెట్టేటటువంటి కేసులు తీసుకొచ్చి పలకరించడానికి అనేటువంటి మా మాజీ అయినటువంటి మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద పెట్టి హింసించే కార్యక్రమం చేయలేదా ఇదేమన్నా కక్షాదింపు చర్య కాదు అని అనగలుగుతారా అని మీరు అంటున్నా ఇలాంటి మా నాయకుల మీద ప్రతి వ్యక్తి మీద కేసులు పెట్టి అన్యాయమైన కేసులు అక్రమైన కేసులు చట్టంలో నిలబనటువంటి కేసులు పెట్టి మీరు వేధిస్తూ మమ్మల్ని భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు మీ కక్ష సాధింపులకు వెరిచేటటువంటి వ్యక్తులను కాదనే విషయాన్ని కూడా మీరు దయచేసి గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నాం మీరు ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసినా రాటు తేలి ముందుకు వెళ్ళడానికే ప్రయత్నం చేస్తాము తప్ప పారిపోయే ప్రశ్న ఉండదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా చివరికి పోలీసు వారు కూడా డివైడ్ చేసి పారేశారు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పనిచేసినటువంటి పోలీస్ ఆఫీసర్లందరినీ హింసించటం వారిని హెరాష్ చేయటం వారికి కావాల్సినటువంటి వారికి మంచి పోస్టింగ్లు ఇవ్వటం వారి చేత ఏ పనైనా అడ్డుగోలుగా చేయించుకునేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి దారుణాలు వాళ్ళ రాష్ట్రంలో కనిపిస్తున్నాయి చివరికి ఎంత దారుణం అంటే గన్మెన్లు ఉంటారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేల దగ్గర పనిచేసే గన్మెన్లు ఉంటారు మినిస్టర్ల దగ్గర పనిచేసే గన్మెన్లు ఉంటారు వాళ్ళందరికీ కూడా సరైన పోస్టింగ్లు ఇవ్వరు ఎక్కడో దూరంగా పడేస్తారు ఈ విధంగా ప్రతి క్షణము చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అధికారంలోకి రాకముందే అంటే నాలుగవ తారీఖు ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన దగ్గర నుంచి ఈ క్షణం వరకు కక్ష సాధింపు తప్ప మరొకటి లేదు నాకు తెలియకెడుతానండి చాలా పుస్తకాలు చూసాం ఈ రెడ్ బుక్ ఎక్కడి నుంచి వచ్చింది కక్ష సాధింపు కాదా ఈ రెడ్ బుక్ రెడ్ బింక్లో పేర్లు రాయటం ఆ రెడ్ బుక్లో పేర్లు అందరూ కూడా తీసుకోవటం వారి మీద తప్పుడు కేసులు పెట్టడం వారి మీద సివిల్ కేసులు పెట్టడం సివిల్ కేసుల్లో కూడా పోలీసులు ఇంటర్ఫీర్ కావడం పోలీస్ వ్యవస్థనంతా కూడా తన జేబు సంస్థలాగా ఉపయోగించుకునేటటువంటి పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇవాళ కక్ష సాధించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు పోవడం మా పార్టీలో జారుతానంటే నీ మీద కేసు లేదు మా పార్టీలో జారకపోతే నీ మీద కేసు పెడతాం అని చెప్పి కూడా కొంతమందిని జనసేనలోకి కొంతమందిని తెలుగుదేశంలోకి తీసుకునేటటువంటి పరిస్థితి చేస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపును నా లక్ష్యం కాదు మరి ఈయన జగన్పై చర్యలకు సికి ఒప్పందం లడ్డులాగా దొరికింది అని జగన్ గారి మీద యాక్షన్ తీసుకోదలుచుకుంటే నీకు సికి సిగి ఒప్పందం అనేది లడ్డులాగా దొరికితే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు చెప్పి నాకు అర్థం కాలేదు అంటే దానిలో ఏమీ పస లేదు ఇవాళ చెప్పాడు నేను ఎక్కడో ముందే వచ్చేటప్పుడు చూసా ఆదాని మీద యాక్షన్ తీసుకునే ప్రశ్న లేదు అన్నారు ఆదానీ మీద ఆదానీతో అగ్రిమెంట్ అయిన దాన్ని మీరు అది తప్పుడు అగ్రిమెంటు లంచాలు తీసుకున్న అగ్రిమెంటు అని అయితే ఎందుకు మీరు రద్దు చేయరంటే రద్దు చేయడానికి వీలు లేదు అంటున్నారు అంటే ఒక నాటకం ఆడేటటువంటి పరిస్థితి మీరు చేస్తున్నారు ఆరు మాసాల్లోనే మీరు కక్ష సాధింపులు తప్ప అభివృద్ధి లేదు కక్ష సాధింపులు తప్ప సంక్షేమం లేదు అని ప్రజలు గమనించారు కేవలం పేపర్లో చూస్తే మాత్రం మీరు చూస్తుంటారు కదా పోలవరం పరిగెడుతుందంట ఎక్కడ పరిగెడుతుందో నాకు అర్థం కాలా అమరావతి అమెరికా అయిపోతుందంట ఎక్కడ అయిపోతుందో నాకు అర్థం కాల రోడ్లన్నీ బ్రహ్మాండంగా వేసేస్తారంట ఎక్కడో నాకు అర్థం కాల పేపర్లో చూస్తే మాత్రం అభివృద్ధి అద్భుతంగా జరిగిపోతున్నట్టుంటుంది ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా అమలు చేయనటువంటి విశ్వాసఘాతకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఇక్కడ చెబుతున్నాడు అండి సూపర్ సిక్స్ అంట సూపర్గా అయిందంట సూపర్ సిక్స్ అటర్ ఫ్లాప్ అయింది బ్రహ్మాండంగా సూపర్ సిక్స్ సెక్స్ అయిందని చెప్పేసి చెప్పుకుని డబ్బా కొట్టుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు నేను చెప్పదలుచుకున్నది ఒకటే నారా చంద్రబాబు నాయుడు గారికి భజన చేసే పత్రికలు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పవాడనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి తప్ప నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఆయన ఏకైక పుత్రుడు పని డబ్బు సంపాదించుకోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద కేసులు పెట్టి వారిని కక్ష సాధించేటటువంటి ధోరణితోనే ఇవాళ పనిచేస్తున్నారు ఇలాంటి అద్భుతమైన అబద్ధాల ఆడటంలో చంద్రబాబు నాయుడు గారిని నిర్మించినటువంటి వ్యక్తి లేడు ఒక మాటలో చెప్పాలంటే అబద్ధాలన్నీ ఆయన జీవితంలో లెక్కేస్తే గిన్నీస్ బుక్ రికార్డులోకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది అంత అబద్ధాల కోరు విశ్వాసఘాతకుడు విలువల లేని వ్యక్తి తడి గుడ్డలతో గొంతులు కోసేటటువంటి వ్యక్తి కక్ష సాధింపులు అధికారం కోసం ఎంతకైనా దిగజారేటటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పేటటువంటి నాచి కబుర్లు ఎవ్వరూ నమ్మడానికి సిద్ధంగా లేరని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఓకే ఆధారాలు లేదో నాకు అదేదే నిన్న ఏదో ఏడిఆర్ అంట ఏడిఆర్ఏగా అనే ఒక సంస్థ ఒక రిపోర్ట్ ఇచ్చింది ఈ దేశంలో నారా చంద్రబాబు నాయుడు గారిని మించినంత ధనవంతుడైన సీఎం ఎవరూ లేరని అది నాకు ఆధారం రెండు ఎకరాలతో ప్రారంభించబడిన ఆయన జీవితం ఇవాళ లక్షల కోట్లతో జరుపుతున్నటువంటి వ్యవహారం ఇందాక చూసా స్పెషల్ ఫ్లైట్లో వచ్చాయంట లోకేష్ మరి ఎవరి డబ్బులు నాకు అర్థం కాల ప్రభుత్వ డబ్బులు ఢిల్లీ నుంచి స్పెషల్ ఫ్లైట్లో వచ్చాయంట అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎదురెళ్ళి సెకండ్ ఇచ్చానంట ఇందాక పత్రికల్లో చూశాను నేను ఫోటో ఎయిర్పోర్ట్లో స్పెషల్ ఫ్లైట్లో వచ్చాను ఢిల్లీ నుంచి మరి ప్రభుత్వ సొమ్ము మరి ఆయన సొమ్ము నాకు తెలియదు నేను ఏంటంటే ఆధారాలు ఏవన్నీ ఉంటే అవన్నీ తర్వాత చూసుకుందాం నేను ఒక స్పష్టమైన ఆరోపణ చేస్తున్నాను దానికి నిన్నగాక మొన్నే ఆ ఏడిఆర్ అనేటువంటి సంస్థ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలోనే అత్యంత ధనవంతుడైనటువంటి ముఖ్యమంత్రి అందరు ముఖ్యమంత్రులు విలువ కలిస్తే ఆయనకు సమానం అన్నట్టుగా రాశారు ఇది అందరూ మనం చూసాం ధనార్జన నేను ఒక మాట చెప్తానండి మీరు అడిగారు కాబట్టి అసలు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత కాస్ట్లీ ఎలక్షన్స్ ఎక్కడా లేవు మనందరికీ తెలుసుగా కాస్ట్లీ ఎలక్షన్స్ కారణం ఎవరు తెలుసా సాక్షాత్తు ఈ అబద్ధాల కోరు తడిగుడ్డలతో గొంతులు కోసేటటువంటి చంద్రబాబు నాయుడు గారే దానికి కారణం ఎక్కడా లేవు కర్ణాటకలో లేదు తమిళనాడులో లేదు ఒరిస్సాలో లేదు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేదు కాస్ట్ ఎలక్షన్ కేవలం చంద్రబాబు నాయుడు గారు అధికారం నిలబెట్టుకోవడం కోసం నోట్లతో రాజకీయం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయవేత్త నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి నేను రాజకీయాలు చూస్తున్నాను ఎన్టీ రామారావు గారు ఓటమి పాలైనప్పుడు మరి చన్నారెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు నేను తొలిసారిగా ఎమ్మెల్యేనయ్యా ఆ రోజుకి ఈ రోజుకి లెక్కలు చెప్పకూడదు కానీ ఎంత వ్యత్యాసం అండి ఎన్నికల ఖర్చులు దీనికి కారణం మధ్యలో చంద్రబాబే కదా ఇంకెవరు ఉన్నారా ఎన్టీ రామారావుని దించి చంద్రబాబు అధికారంలోకి రావడం కోసం అడ్డదారులు తొక్కి డబ్బులు ఖర్చు పెట్టి అనైతికమైన పనులు చేసి ఇవాళ నాగరాజు గారు చూద్దాం అంత గొప్పవాడు లేడు నా నిజాయితీ బరులు లేడు నేను కక్షాదింపులు అసలు ఉండవు మొత్తం అన్నీ అవే పళ్ళు ఇంతకన్నా ఏం ఉదాహరణ కావాలని నేను మనవి చేస్తున్నాను నేను విన్నాను నేను విన్నాను నర్సాపేట సభలో చెప్పాడు నేను మనవి చేస్తున్నా ఆయన ఆ మాట చదువుతున్నాడు కదా నేను ఈ మాట చదువుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ వెళ్ళాడు ఫ్లైట్లో గుర్తున్నా మీకు ఏది కోవత్తు ర్యాలీ కోసం వెళితే నువ్వు ఎలా చేసావా అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ నుంచి వెనక పంపించావు కదా దానికి ఏం సమాధానం చెబుతావు పోలీస్ వ్యవస్థ ఒక లాండ్ ఆర్డర్ వచ్చినప్పుడు కొన్ని యాక్షన్ తీసుకుంటారు దానివల్ల ఇవాళ అన్నీ చెప్పి నేను ఇవాళ చంద్ర జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయదలుచుకుంటే ఐదు నిమిషాలు అరెస్ట్ చేస్తాను ఇట్లాంటి ఊరికైనా సొల్లు కబుర్లు ఎందుకు చెప్తావు నాకు అర్థం కాలేదు అంతేకాదు నువ్వు అడుగు కాబట్టి ఇంకోటి చెబుతున్నావు ఏమండి ఆ గారి విగ్రహం ఓపెనింగ్కి వెళ్ళారు గౌడ సామాజిక వారు కూడా అందరూ వెళ్ళారు వాణ్ణిందు రచించావు వీడిందు రావు అని వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కదా మీ తెలుగుదేశంలో ఉన్నటువంటి గౌడ సోదరుని ఈ సాంప్రదాయం ఎప్పుడన్నా ఉందా ఇది కక్షాదింపు కాదా లోకేష్ గారు కోపం వచ్చేసిందండి రమేష్ను పిలిస్తే మీరు క్షమాపణ చెప్పమంటే బాబు వంగి వంగి క్షమాధులు చెప్పారు ఆ గౌత గారి మనవరాలు పార్థసారథి గారు శివాజీ గారి కూతురు ఎన్నిసార్లు చెప్పారండి క్షమాపణలు టీవీల్లో యూట్యూబుల్లో అయినా కక్ష తీర అంకా ఇంకా లోకేష్ గారు శాంతించలేదని చెప్పేసి ఆయన ఎవరో విజయవాడలో ఉంటాడు ఒక ఆయన మాజీ ఎమ్మెల్సీ గారు బుద్ధ వెంకన్న గారు ప్రెస్ మీట్ పెట్టి ఎన్ని తిట్టాడండి నాకు అర్థం కాలేదు ఏమన్నా నాకు తెలియకూడా ఇద్దానండి పెళ్ళికి వెళ్తాం వాళ్ళు కూడా వస్తారు లేదు ఒక విగ్రహావిష్క వెళ్దాం రంగా గారు విగ్రహ ఆవిష్కం వెళ్తామండి వంగవీటి మోహన్ రంగ గారి విగ్రహావిష్కంగా తెలుగుదేశం వస్తారు కాపులు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు వైసీపీ వాళ్ళు వస్తారు ఈ ఊరుకోరా ఏంది ఇది ఇది కక్షాదింపులు కాదా దీనికి సమాధానం చెప్పమంటే చంద్రబాబు నాయుడు గారిని కక్షలే తెలియని మహానుభావుడు చెప్పను చెప్పలేడు దానికి ఇలా చంద్రబాబు నాయుడు గారిని నేను మొదట చూపినట్టుగా ఆయన మాట్లాడటానికి చేతలకి చాలా వ్యత్యాసం ఉందనే విషయాన్ని దయచేసి గమనించాలి అధికారంలో ఉన్నప్పుడు మాత్రం చాలా నీతి వాక్యాలు గుర్తొస్తాయి అధికారం పోగానే ఏదేదో మాట్లాడే పరిస్థితిలోకి వస్తారు చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను ఇంకా